ఓం నమః శివాయ. ఈ వీడియోలో దేవుని పూజలో ఖచ్చితంగా ఉండవలసిన పుష్పాలు. అయితే మన ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పుష్పాలను మాత్రం దేవుని పూజలో ఉపయోగించకూడదు. అవేంటో పూజకు పనికిరాని పుష్పాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బంతిపూలు చాలా అందంగా ఉంటాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా బంతిపూలు ఉండాల్సిందే. కానీ ఇంట్లో పూజ చేసే సమయంలో మాత్రం బంతిపూలను ఉపయోగించకూడదు. దీనికి కారణం ఏమిటంటే బంతిపూలు పురుగులను ఆకర్షిస్తాయి కాబట్టి బంతిపూలను దేవునికి సమర్పిస్తే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి కాబట్టి దేవుని పూజలో బంతి పూలను ఉపయోగించకూడదు. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఎర్ర గులాబీలతో పూలతో దేవునిని పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. నేలరాలిన పువ్వులను దేవుని పూజలో సమర్పించకూడదు. ముఖ్యంగా సాయంత్రం 6 దాటిన తర్వాత పూలను అస్సలు కోయకూడదు. పూజకు వాడే పువ్వులను నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేత్తో కోసిన పూలను కూడా దేవుని పూజలో వాడకూడదు. నెలసరి సమయంలో పొరపాటును కూడా పూలను తాకరాదు. ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవికి గులాబీ పూలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. విచ్చని పూలతో దేవుణ్ణి పూజించకూడదు. దేవుని పూజలో మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. దేవుని పూజలో విడి పూలను ఉపయోగించకూడదు. విడిపూలు కన్నా మాలగట్టిన పూలతో పూజ చేస్తేనే మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. సువాసన వెదజల్లే పారిజాత పుష్పాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం, పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం రోజున పారిజాత పుష్పాలతో వెంకటేశ్వర స్వామిని పూజించి స్వామి మనసు మంచులా కరిగి మీ ఇంటికి శ్రీ సంపదలను ప్రసాదిస్తాడు. అలాగే జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడట. మహాశివుడిని మారేడు దళాలతో పూజించటం వలన కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. దేవుని పూజ కోసం పూలు కోసేటప్పుడు చెప్పులు మాత్రం ధరించకూడదు. పూజలో వాడే పువ్వులు కిందకి వంగి ఉండకూడదు. మల్లె పువ్వుతో దేవుడిని పూజిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ పరిష్కారమైనట్లే, మంచి ఆరోగ్యం అనేది ప్రాప్తిస్తుంది. కొంతమంది తమ ఆర్థిక పరిస్థితులను బట్టి పూజలకు వాడే పువ్వులను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి మనలో చాలామంది పక్కింటి చెట్టుకున్న పూలను కోసి పూజిస్తూ ఉంటారు. అలా పక్కింటికున్న చెట్లను ఎప్పుడూ కూడా పువ్వులను కోసి ఎప్పుడూ కూడా మనం పూజించరాదు.
అసలు పూజించకూడదు. అలా ఒకవేళ పక్కింటి వారి పువ్వులను కొయ్యాలంటే తప్పనిసరిగా వారి అనుమతి తీసుకోవాలి. వారికి తెలియకుండా పూలను కోస్తే మీరు చేసే పూజలో ఎటువంటి ఫలితం ఉండదు. పక్కవారి పువ్వులను కోసి పూజ చేస్తే మనకు సగం పుణ్యం వారికే చెందుతుంది. కాబట్టి పూజలో దేవుడికి పెట్టే పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది. లేదా బయట కొనుక్కున్నా పర్వాలేదు. చెట్టుకున్న పూలన్నీ కోయకూడదు. సగం పూలు చెట్టు మీదే ఉండాలి. పూజకు వాడే పువ్వులను కర్రతో దులపకూడదు. కింద పడిన పూలను కూడా దేవునికి పెట్టకూడదు. పూజలో అన్నింటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దేవునికి పెట్టిన పుష్పాలు ఎండిపోకముందే తీసేయాలి. ఎండిపోయిన పుష్పాలు పూజ గదిలో ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ముళ్ళు కలిగిన పూలు అలాగే రెక్కలు తెగిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదు. తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. అలా ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ దేవునికి పూజిస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఓం నమః శివాయ.